హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనమంతా ఆఫ్రికా గురించి ఆలోచించినప్పుడల్లా మన కళ్ళ ముందు మెదిలే దృశ్యం ఒక్కటే: పేదరికం, ఆకలి, అంతర్యుద్ధాలు, తిరుగుబాట్లు, ఉగ్రవాదం మరియు ఎప్పటికీ పశ్చిమ దేశాల చేతిలో నలిగిపోతున్న ఖండం. కానీ ఇదే ఆఫ్రికాలో అత్యంత పేద దేశాల్లో ఒకటైన గత 20 ఏళ్లలో 6 తిరుగుబాట్లు చూసిన ఈ ఆఫ్రికా టెర్రరిజం పీక్ కి చేరుకున్న దేశం నుంచి పశ్చిమ దేశాలకు గుండెల్లో వణుకు పుట్టిస్తున్న ఒక నాయకుడు బయటికి వచ్చాడని చెబితే మీరు నమ్ముతారా? అవును, అతని పేరే ibrahim traore. నేడు ఈ వ్యక్తి వెస్ట్రన్ పవర్స్ వైపు భయపడకుండా నేరుగా చూస్తూ sanctions, pressure, politics, proxy influence అన్నింటికీ ఓపెన్లీ ఛాలెంజ్ చేస్తున్నాడు. రష్యాతో స్ట్రాటజిక్ ఫ్రెండ్షిప్ పెంచడం, చైనాతో ఎకనామిక్ డీల్స్ కుదుర్చుకోవడం, అవసరమైతే ఇండియాతో కూడా కోఆపరేషన్ వైపు అడుగులు వేయడం ద్వారా ఆఫ్రికాలో ఉన్న వెస్ట్రన్ డామినెన్స్ కి అతిపెద్ద థ్రెట్ గా మారాడు ఈ ibrahim traore. ఇది కేవలం మాటల వరకే కాదు, యాంటీ వెస్ట్ అలయన్స్ అనే ఆలోచనకే ఊపిరిపోస్తున్న నాయకుడిగా troare నిలబడ్డాడు. అందుకే వెస్ట్రన్ కంట్రీస్ అన్ని అతన్ని తొలగించడానికి ఇప్పటి వరకు 18 సార్లు హత్యా ప్రయత్నాలు చేశాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఒక చిన్న పేద ఆఫ్రికన్ దేశం నుంచి వచ్చిన ఈ యువ నాయకుడిపై వెస్ట్రన్ కంట్రీస్ ఎందుకు ఇంత హేట్రేట్ పెంచుకున్నాయి? ఎందుకు ఇంత భయం చూపిస్తున్నాయి? ఇతని పాలసీస్ ఏంటి? ఇతని ఐడియాలజీ ఏంటి? ఎందుకు ఇతను వెస్ట్రన్ ఇంట్రెస్ట్ కి బిగ్గెస్ట్ నైట్ మేర్ గా మారాడు? ఎందుకు ఎంత ప్రయత్నించినా ఇతన్ని వాళ్ళు తమ దారిలోకి తెచ్చుకోలేకపోతున్నారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలే కాదు, ఆఫ్రికా భవిష్యత్తును మార్చే ఒక షాకింగ్ రియాలిటీని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ని ఆన్ లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయండి. ఒక చిన్న ఆఫ్రికన్ దేశానికి చెందిన ibrahim traore పశ్చిమ దేశాలకు ఎందుకు అతిపెద్ద నైట్ మేర్ గా మారాడో అర్థం చేసుకోవాలంటే ముందుగా అతని దేశం బ్యాక్గ్రౌండ్ ని తెలుసుకోవాల్సిందే. నేడు మనం బుర్కీనా ఫాసో అని పిలిచే ఈ దేశం ఒకప్పుడు ఫ్రెంచ్ వెస్ట్ ఆఫ్రికాలో భాగం. అప్పట్లో వెస్ట్ ఆఫ్రికా అనేది 8 దేశాలతో కూడిన ఒక పెద్ద కాలనియల్ బ్లాక్. ఇందులో మారిటోనియా, సెనెగల్, మాలి లాంటి దేశాలతో పాటు అప్పర్ వోల్టా కూడా ఉంది. అదే తర్వాత బుర్కినా ఫాసోగా మారింది. కాబట్టి ఈ వీడియో అంతటా అప్పర్ వోల్టా అని కాకుండా సింపుల్ గా బుర్కినా ఫాసో అనే చెప్పుకుందాం. ఇప్పుడు ఈ దేశం చిన్నదే కావచ్చు, కానీ రీసోర్స్ పరంగా మాత్రం ఇది పూర్ కాదు. Gold, cotton, uranium, manganese, zinc, copper లాంటి వాల్యుబుల్ మినరల్స్ ఈ నేలలో దాగి ఉన్నాయి. ఇన్ని వనరులు ఉన్న ఈ దేశం ప్రపంచంలో 13వ అతిపెద్ద గోల్డ్ ప్రొడ్యూసర్ గా ఉండి అదే సమయంలో ప్రపంచంలోనే అత్యంత పేద దేశాల్లో ఒకటిగా ఎందుకు మిగిలిపోయింది? ఆన్సర్ ఒకటే, వెస్ట్రన్ ఎక్స్ప్లోరేషన్. 19వ శతాబ్దంలో బ్రిటన్ ఇండియాని ఎలా కాలనైజ్ చేసిందో అదే తరహాలో ఫ్రాన్స్ కూడా వెస్ట్ ఆఫ్రికా మీద దండెత్తి సెంచరీ చివరికి బుర్కినా ఫాసోని తన కాలనీగా మార్చేసుకుంది. ఫ్రాన్స్ కి ఇది ఒక నేషన్ కాదు, ఇది ఒక రీసోర్సబుల్ హబ్ మాత్రమే. ఇక్కడి ప్రజలను ఫోర్స్డ్ లేబర్ గా మార్చారు, ట్యాక్సెస్ పేరుతో దోచుకున్నారు. తవ్విన గోల్డ్ అయినా, కాటన్ అయినా, రా మినరల్ అయినా అన్ని ఫ్రాన్స్కి వెళ్ళిపోవాలి. కానీ బుర్కినా ఫాసోకి తిరిగి వచ్చింది పావర్టీ మాత్రమే. ఇలాంటి సమయంలోనే రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. ఆ యుద్ధం తర్వాత ప్రపంచమంతటా ఇండిపెండెన్స్ మూవ్మెంట్ స్పీడ్ పుంజుకున్నాయి. ఏషియా, ఆఫ్రికాలోని కాలనీలు ఒక్కొక్కటిగా ఫ్రీడమ్ is our right అని గలమెత్తాయి. యునైటెడ్ నేషన్ లో సెల్ఫ్ డిటర్మినేషన్ అనే కాన్సెప్ట్ బలపడింది. అంటే ప్రతి దేశం తన ఫ్యూచర్ ని తానే నిర్ణయించుకోవాలి అని. ఈ గ్లోబల్ ప్రెషర్ కారణంగా ఫ్రాన్స్ కూడా వెనక్కి తగ్గాల్సి వచ్చింది. 1960లో బుర్కినా ఫాసోకి స్వాతంత్రం ఇచ్చింది. కానీ ఇది నిజమైన ఇండిపెండెన్స్ కాదు, ఇది ఒక ఇల్యూజన్ మాత్రమే. సింపుల్ వర్డ్స్ లో చెప్పాలంటే ఫ్రాన్స్ ఫిజికల్లీ బయటకు వెళ్ళింది, కానీ కంట్రోల్ మాత్రం వదలలేదు. ఇక్కడే నియో కాలనిజం అనే డేంజరస్ కాన్సెప్ట్ ఎంటర్ అవుతుంది. నియో కాలనిజం అంటే ఇకపై ట్యాంక్ సోల్జర్స్ తో ఇన్వేట్ చేయరు, బదులుగా ఎకనామిక్స్, ట్రేడ్, కరెన్సీ, పాలిటిక్స్ ద్వారా ఒక దేశాన్ని రిమోట్లీ కంట్రోల్ చేస్తూ వస్తారు. ఫ్రాన్స్ ఎగ్జాక్ట్లీ చేసింది ఇదే మోడల్. మొదటగా ఇక్కడ ఏర్పాటు చేసిన నాయకులతో సెక్యూరిటీ అగ్రిమెంట్స్ పై సంతకాలు చేయించింది. అఫీషియల్లీ ఫ్రెంచ్ ట్రూప్స్ అక్కడ ఉండవు, కానీ సెక్యూరిటీ పేరుతో ఫ్రాన్స్ ఇన్ఫ్లుయెన్స్ మాత్రం కొనసాగుతూ ఉంటుంది. రెండవది ఇంకా ప్రమాదకరమైనది, కరెన్సీతో అగ్రిమెంట్. బుర్కినా ఫాసోలో ఫ్రెంచ్ కంట్రోల్డ్ కరెన్సీ మాత్రమే సర్క్యులేట్ అవుతుంది. ఒక దేశ కరెన్సీని ఎవరు కంట్రోల్ చేస్తారో మానిటరీ పాలసీ, ఎకనామిక్ ఫ్రీడమ్ అన్నింటినీ కంట్రోల్ చేస్తారన్నది బేసిక్ ఎకనామిక్స్. అంటే ఫ్లాగ్ మారింది, యాంథమ్ మారింది, కానీ పవర్ మాత్రం ప్యారిస్ చేతుల్లోనే ఉంది. ఇదే ఫేక్ ఇండిపెండెన్స్ అంటే, ఇదే వెస్ట్రన్ నియో కాలనిజల్ ట్రాప్ అంటే. ఫ్రాన్స్ చేసిన మూడవ మరియు అత్యంత ప్రమాదకరమైన పని ఏమిటంటే బుర్కినా ఫాసో సహజ వనరులపై ఒప్పందాలు చేసుకున్నారు. బంగారం, చమురు, యూరేనియం ఇంకా ఏ వనరు ఉన్నా వాటి తవ్వకాల హక్కులు అన్ని ఫ్రెంచ్ కంపెనీలకే ఇస్తామని ఒప్పందాలు చేయించుకుంది. ఈ వ్యవస్థను సాఫీగా నడిపించేందుకు మారిస్ యమోగో అనే వ్యక్తిని అధ్యక్షుడిగా నిలబెట్టారు. ఇతను దేశ నాయకుడిలా కాకుండా ఫ్రాన్స్కు పనిచేసే ప్రతినిధిలా వ్యవహరించాడు. మైనింగ్ కాంట్రాక్టులు, భూముల లీజులు అన్ని ఫ్రెంచ్ కంపెనీలకే ఇవ్వడం మొదలుపెట్టాడు. అక్కడి విధానాలన్నీ ఫ్రాన్స్ చెప్పినట్లే అమలు చేశాడు. వారి పొగడ్తలు పాడటమే అతని రాజకీయ జీవితం అయిపోయింది. ఇది ప్రజలకు అస్సలు నచ్చలేదు. స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా ఫ్రాన్స్ దేశాన్ని ఎందుకు ఇంతగా నియంత్రిస్తుంది అనే ప్రశ్న ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీనికి సమాధానం చెప్పడం బదులు యమేగో తనను ప్రశ్నించిన వారిని జైల్లో పెట్టాడు. కానీ 1966 నాటికి అవినీతి, దుర్వ్యవస్థ పీక్ చేరడంతో దేశమంతా నిరసనలు, సమ్మెలు చెలరేగాయి. ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకున్న సైనిక అధికారి సాంగ్ ఈలే లెమిజేనా యమేగోను అధికారం నుంచి తొలగించి దేశాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నాడు. మొదట ప్రజలు ఆనందించారు, మార్పు వస్తుందని ఆశించారు. కానీ లమీజునా అతని కంటే ఇంకా దారుణంగా మారాడు. రాజ్యాంగాన్ని నిలిపివేశాడు, పార్లమెంటును రద్దు చేశాడు, సైన్యాన్ని ఉపయోగించి తన అధికారాన్ని బలపరుచుకున్నాడు. ఇక్కడ ఒక నిజం చెప్పాలి, ఫ్రాన్స్ కి ఇవన్నీ ఏమాత్రం పట్టించుకోలేదు. ప్రజాస్వామ్యం ఉన్నా లేకపోయినా, హక్కులు నాశనమైనా బుర్కినా ఫాసో వనరులు తమకు వస్తే చాలు అన్నదే వారి ఆలోచన.
ఇప్పటి వరకు వచ్చిన చాలా మంది నాయకులు ఒకే విధంగా ఆలోచించారు. ఫ్రాన్స్ లేదా వెస్ట్రన్ కంట్రీస్తో ఎందుకు గొడవ, మన చేతిలో అధికారం ఉంది, హాయిగా జీవిద్దాం, వాళ్ళు చెప్పినట్టే చేద్దాం అని. కానీ 1983లో రంగప్రవేశం చేసిన ఒక వ్యక్తి ఈ మొత్తం మైండ్ సెట్ ని చీల్చి పారేశాడు. అతనే థామస్ శంకర. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇదే శంకర తరువాతి కాలంలో ఇబ్రహీం ట్రోర్కి రోల్ మోడల్ గా మారాడు. శంకర అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక విషయం క్లియర్ గా అర్థం చేసుకున్నాడు. తన దేశం ఈ దుస్థితిలో ఉండటానికి అసలు కారణం వెస్ట్రన్ కంట్రీస్ దోపిడీ, ముఖ్యంగా ఫ్రాన్స్. ఆ ప్రభావం తగ్గకపోతే బుర్కినా ఫాసో ఎప్పటికీ నిలబడదని అతనికి అర్థమైంది. అందుకే మొదటిగా అతను దేశానికి కొత్త గుర్తింపునిచ్చాడు. అప్పర్ వోల్టా అనే వలస పేరును తొలగించి బుర్కినా ఫాసోగా మార్చాడు. అంటే నిటారుగా నిలబడే గర్వంతో జీవించే ప్రజల భూమి అని. జాతీయ గీతాన్ని కూడా అతనే స్వయంగా రాశాడు. వెస్ట్రన్ కంట్రీస్ ప్రభుత్వాలు ఆఫ్రికాను ఎలా దోచుకున్నాయో, ఎప్పటికీ ఎలా నవ వలస వ్యవస్థ ద్వారా నియంత్రిస్తున్నాయో శంకర ఎలాంటి భయము లేకుండా బహిరంగంగా చెప్పాడు. ఈ కారణంగానే అతను ఫ్రెంచ్ కంపెనీలకు ఇచ్చే ప్రత్యేక సౌకర్యాలను తిరస్కరించాడు. విదేశీయులపై ఆధారపడడాన్ని తగ్గించేందుకు అడుగులు వేశాడు. ఆ తరువాత సంస్కరణల వర్షం మొదలైంది. 1986లో దేశవ్యాప్తంగా అక్షరాస్యత ఉద్యమం ప్రారంభించి వేల మందికి చదువు అందించాడు. ప్రభుత్వాల్లో మహిళలకు భాగస్వామ్యాన్ని పెంచి వారి శక్తివంతం చేసే పథకాలను అమలు చేశాడు. అవినీతి పరులైన నాయకులను అతను నడిచే ఉదాహరణగా మారాడు. మంత్రులకు మెర్సిడెస్ కార్లు నిషేధం, వాటి స్థానంలో సాధారణ రెనాల్ట్ కార్లు మాత్రమే. ఫస్ట్ క్లాస్ విమాన ప్రయాణాలు, విలాస సౌకర్యాలు అన్ని రద్దు చేశాడు. శంకర తానే సాధారణ సైనికుడి దుస్తులు వేసుకుని సైకిల్ తొక్కుతూ ప్రజలతో కలిసి నేలపై పనిచేశాడు. అతను పాలకుడు కాదు, ప్రజల్లో ఒకడిగా నిలబడ్డాడు. ఇదే ఆఫ్రికా చరిత్రలో ఒక టర్నింగ్ పాయింట్. వ్యవసాయ రంగంలో శంకర తీసుకున్న నిర్ణయాలు నిజంగా రెవల్యూషనరీ. ఆయన ఫుడ్ సెల్ఫ్ సఫిషియెంటీనే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఒకప్పుడు దిగుమతులపై ఆధారపడిన బుర్కినా ఫాసో తన ప్రజలను తానే పోషించగలిగే స్థాయికి చేరుకుంది. శంకర ఆలోచనలో కేంద్ర బిందువు ఒకటే, రియల్ ఇండిపెండెన్స్. అందుకే IMF లేదా వరల్డ్ బ్యాంక్ నుండి ఒక్క రూపాయి రుణం కూడా తీసుకోబోమని ఆయన బహిరంగంగా ప్రకటించారు. విదేశీ సహాయాన్ని ఆయన ఒక ట్రాప్ గా అభివర్ణించారు. ఒకసారి అందులో పడితే దేశాలే దాసులుగా మారుతాయని హెచ్చరించాడు. తన ప్రసంగాల్లో శంకర నేరుగా వలస శక్తులనే టార్గెట్ చేశారు. పశ్చిమ ఆఫ్రికాపై తమ ఆధిపత్యం క్షీణిస్తుందన్న గ్రహించిన ఫ్రాన్స్ శంకర విధానాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పాశ్చాత్య ప్రభుత్వాలు ఆయన్ను ఒక థ్రెట్ గా చూడడం మొదలుపెట్టాయి. అది నిజమే, ఎందుకంటే కేవలం 4 ఏళ్లలోనే శంకర వారి వ్యవస్థపై ప్రత్యక్ష దాడి మొదలుపెట్టాడు. దాని ఫలితం ఘోరంగా వచ్చింది. 1987 అక్టోబర్ 15న ఫ్రెంచ్ మద్దతుతో బ్లేజ్ కాంపారే అనే వ్యక్తి శంకరను హత్య చేశాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే కాంపారే శంకర చేసిన ప్రతి సంస్కరణను ఒక్కొక్కటిగా రద్దు చేయడం మొదలుపెట్టాడు. IMF, ప్రపంచ బ్యాంకు రుణాలు మళ్లీ వచ్చాయి.
ఫ్రాన్స్తో సన్నిహిత సంబంధాలు తిరిగి స్థాపించబడ్డాయి. బూర్కినా ఫాసో నవ వలస వ్యవస్థ మళ్లీ పాతుకుపోయింది. ఆ తర్వాతి 27 సంవత్సరాలు కాంపారే నియంతలా పాలించాడు. పాశ్చాత్య ప్రభావం నుంచి బయటపడుతున్న దేశం మళ్లీ చీకటిలోకి నెట్టబడింది. ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే కాంపారే మాత్రం ఫ్రాన్స్తో కుమ్మక్కై దేశాన్ని దోచుకున్నాడు. చివరికి 2014లో తన అధికారాన్ని ఇంకా పొడిగించుకోవటానికి రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నించినప్పుడు ప్రజల ఓపిక తీరిపోయింది. అక్టోబర్ 2014లో పార్లమెంటుకు నిప్పు పెట్టారు. ప్రభుత్వం భవనాలు ధ్వంసం చేశారు. దేశమంతా ప్రజా తిరుగుబాటు చెలరేగింది. 20 ఏళ్ల నియంతృత్వాన్ని వదిలేసి కాంపారే పారిపోవలసి వచ్చింది. కానీ నియంత వెళ్లిపోయిన బూర్కినా ఫాసోకి శాంతి లేకుండా పోయింది. కారణం ఒకటే, ఇప్పుడు దేశాన్ని పట్టి పీడిస్తున్న కొత్త శాపం ఉగ్రవాదం. 2011లో లిబియాలో గడాఫీ పతనం జరిగిన తరువాత అక్కడి నుంచి వేలాది మంది ఆయుధదారులు సహారా ఎడారిని దాటి మాలి, నైజర్, burkina Faso వంటి దేశాలకు వెళ్ళిపోవటం మొదలుపెట్టారు. మొదట డబ్బు కోసం అక్రమ రవాణా చేశారు. తర్వాత క్రమంగా తీవ్రవాద భావజాలంతో ఉన్న ఇస్లామిక్ గ్రూపుల్లో చేరిపోయారు. దాని ప్రభావం భయంకరంగా మారింది. 2015 నుంచి ఈ మొత్తం ప్రాంతం టెర్రరిజం హాట్స్పాట్ గా మారిపోయింది. అల్ ఖైదా, ఐసిస్ కు అనుబంధంగా పనిచేసే గ్రూపులు ఉత్తర తూర్పు ప్రాంతాల్లోని గ్రామాల్లో దాడులు మొదలుపెట్టాయి. ఈ ఉగ్రవాద గ్రూపులు ఒక్కొక్కటిగా మొత్తం ప్రాంతాలనే తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. ఆ తరువాత 2022 సెప్టెంబర్లో ఒక కీలక మలుపు వచ్చింది. ibrahim traore అనే యువ సైనిక అధికారి తన సహచరులతో కలిసి సైనిక తిరుగుబాటుకు నాయకత్వం వహించాడు. సెప్టెంబర్ 30, 2022న బూర్కినా ఫాసో రాజకీయ చరిత్ర పూర్తిగా మలుపు తిరిగింది. కేవలం 34 ఏళ్ల కెప్టెన్ ibrahim traore television పై ప్రత్యక్షమై ఈ దేశ భవిష్యత్తు ఇప్పటి నుంచి మారబోతుంది అని ప్రకటించాడు. తాను థామస్ శంకర వారసత్వాన్ని కొనసాగిస్తానని, ముఖ్యంగా శంకర అర్ధాంతరంగా ఆగిపోయిన విప్లవాత్మక దార్శనికతను పూర్తి చేస్తానని స్పష్టం చేశాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే troare ఒక స్పష్టమైన సంకేతం ఇచ్చాడు. జనరల్ పదోన్నతిని తిరస్కరించాడు. కెప్టెన్ హోదానే కొనసాగించాడు. అధ్యక్షుడిగా రావాల్సిన జీతాన్ని కూడా తీసుకోనని చెప్పాడు. తనను తాను ప్రజల సైనికుడిగా ప్రకటించుకున్నాడు. వ్యక్తిగత లాభం కోసం కాదు, పదవుల కోసం కాదు, ప్రజల కోసం మాత్రమే పోరాడుతున్నానని చెప్పాడు. troare దృష్టిలో బూర్కినా ఫాసోని పట్టి పీడిస్తున్న ఉగ్రవాదమే అతిపెద్ద శత్రువు. అందుకే అధికారంలోకి వచ్చిన వెంటనే 50,000 మంది పౌర స్వచ్ఛంద సేవకులను నియమించి సైన్యంతో పాటు శిక్షణ ఇచ్చాడు. ఉగ్రవాదులతో చర్చలనే ఆప్షనే లేదని, యుద్ధం ద్వారానే జిహాదీలను నిర్మించవచ్చని ఆయన స్పష్టంగా చెప్పాడు. 2023లో ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాడు. బూర్కినా ఫాసోలో తొలిసారిగా ప్రభుత్వ ఆధ్వర్యంలో బంగారం శుద్ధి కర్మాగారానికి అనుమతినిచ్చాడు. ఇకపై ముడి బంగారం ఎగుమతి కాకుండా దేశంలోనే ప్రాసెస్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. 2024లో మరొక పెద్ద అడుగు వేశాడు. విదేశీ దోపిడీని ఆపేందుకు బంగారం ఎగుమతిని అనుమతులను నిలిపివేశాడు. తమ చేతుల్లో బూర్కినా ఫాసో బంగారం నియంత్రణ ఉండాలన్న ఈ నిర్ణయం పశ్చిమ దేశాలకు గట్టి షాక్ ఇచ్చింది.
దశాబ్దాలుగా దేశంలో ఉన్న ఫ్రెంచ్ దళాలను వెంటనే బయటకు పంపాలని troare ఆదేశించాడు. ఫ్రెంచ్ రాయబారిని దేశం నుంచి బహిష్కరించాడు. అన్ని ఫ్రెంచ్ మీడియా సంస్థలను నిషేధించాడు. అయితే వెస్ట్రన్ కంట్రీస్ ని ఎదుర్కోవటం మలుపు కాదని అతనికి తెలుసు. అందుకే మాలి, నైజీరియాలతో కలిసి ఒక కొత్త కూటమి నిర్మించుకోవటం మొదలుపెట్టాడు. ఈ మూడు దేశాలు కలిసి దక్షిణ రాష్ట్రాల కూటమిని ఏర్పాటు చేశాయి. పశ్చిమ దేశాలను ఎదుర్కోవాలంటే తూర్పు దేశాల మద్దతు తప్పనిసరి. అందుకే అధికారంలోకి వచ్చిన వెంటనే ibrahim traore రష్యా వైపు అడుగులు వేశాడు. బూర్కినా ఫాసో అంతర్గత వ్యవహారాల్లో పశ్చిమ దేశాలు జోక్యం చేసుకోకుండా అడ్డుకునేందుకు సహాయం చేయాలని రష్యాని కోరాడు. ఇది రష్యా ప్రయోజనాలకు కూడా అనుకూలమే. ఎందుకంటే ఆఫ్రికాలో ఫ్రాన్స్, అమెరికా లాంటి దేశాలు ఆధిపత్యం కొనసాగించడం రష్యాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఈ కారణంగానే రష్యా బుర్కినా ఫాసోకు ఆధునిక ఆయుధాలు, సైనిక సహకారం అందించడం మొదలుపెట్టింది. మొత్తం మీద చూస్తే troare Burkina Faso విదేశాంగ విధానం నుంచి ఆర్థిక వ్యవస్థ వరకు, భద్రత నుంచి సహజ వనరుల నియంత్రణ వరకు ప్రతి చోట పశ్చిమ దేశాల జోక్యాన్ని ఒక్కొక్కటిగా తొలగించడం ప్రారంభించాడు. ఇదే ఫ్రాన్స్, పశ్చిమ దేశాలకు అసలు దెబ్బ. ఆఫ్రికాలో దశాబ్దాలుగా నిర్మించుకున్న వారి వ్యవస్థ, ఒప్పందాలు, దోపిడీ మోడల్ అన్ని ప్రమాదంలో పడ్డాయి. అందుకే ఇబ్రహీం ట్రోర్పై ఇప్పటి వరకు దాదాపు 18 హత్యాయత్నాలు జరిగాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. నేడు ఒక విషయం మాత్రం స్పష్టం, ibrahim traore పశ్చిమ దేశాలకి లొంగలేదు. అతని ప్రభావం ఇప్పుడు బుర్కినా ఫాసోకి మాత్రమే పరిమితం కాదు. నైజీరియా నుంచి పశ్చిమాఫ్రికా మొత్తం వరకు పాశ్చాత్య ఆధిపత్యాన్ని ధిక్కరించిన ఆఫ్రికన్ ఐకాన్ గా troare పేరు వినిపిస్తోంది. ఇక ఆఫ్రికానే కాదు, ప్రపంచం మొత్తం అతని వైపు చూస్తుంది. వెస్ట్రన్ కంట్రీస్ దోపిడీ ఎదురు నిలవడం అసాధ్యం కాదు. కానీ ibrahim traore ప్రాక్టికల్ గా చేసి చూపించాడు. అందుకే వెస్ట్రన్ కంట్రీస్ అన్ని ఈ వ్యక్తికి చూసి భయపడుతున్నాయి. అందుకే అతన్ని ఆపడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.